అందరికీ నమస్కారం. Welcome to IRAVATI DHARMA. Shirdi Saibaba వారు తన భక్తులకు ఏదో ఒక రూపేణ జ్ఞానాన్ని ప్రసాదించాలి అని తలచి అద్భుతమైన లీలను తలపెట్టేవారు. అలాంటి ఒక అద్భుతమైన లీల మనం ఇప్పుడు తెలుసుకుందాము. షిరిడి సాయి సచ్చరిత్రలో ఒక మహోన్నతమైన ఘట్టం ఈ ఘట్టం, ఒక అద్భుత లీల ఈ లీల. ప్రతి ఒక్కరిలో ఆత్మజ్యోతిని వెలిగించిన ఈ ఘట్టం ఇప్పుడు మనం తెలుసుకుందాము. saibaba నీటి దీపాల కథ. షిరిడీలో saibaba వారు తొలుత వేప చెట్టు కింద నివసించేవారు. ఆ తరువాత షిరిడీ గ్రామం చివారున ఉన్న ఒక పాడుబడ్డ మసీదులో నివాసం ఉండేవారు. అక్కడ ఆ మసీదుకు కొన్నాళ్లకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆ మసీదుని అప్పటి నుంచి ద్వారకామాయి అని పిలిచేవారు అందరూ. అయితే saibaba వారికి దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం. అందుచేత ప్రతిరోజు తన ద్వారకామాయిలోని మరియు షిరిడీలో ఉన్న దేవాలయాలన్నిటిలోని కూడా దీపాలు వెలిగిస్తూ ఉండేవారు. ఇలా రోజు బాబావారి దినచర్య ఉండేది. అయితే దీపాలు పెట్టడానికి బాబాకి నూనె కావలసి వచ్చేది. భిక్షాటనతోనే భోజనం చేసే బాబావారు స్థానిక వ్యాపారస్తుల దగ్గరకు వెళ్ళి నూనెను భిక్షగా అడిగేవారు. వారు కూడా మొదట్లో బాబాకు నూనె దానంగా ఇచ్చేవారు. రాను రాను ఆ వ్యాపారుల్లో మార్పు వచ్చింది. బాబాకి నూనె ఉచితంగా ఇవ్వడం నచ్చక తమ దగ్గర నూనె లేదు అని అబద్ధం చెప్పేవారు. అలా తిరస్కారాన్ని కూడా పరమశాంతితో స్వీకరించిన బాబా నిశ్శబ్దంగా తన ద్వారకామాయి వైపు నడిచారు. ఆయన ముఖంలో ధైర్యం, శాంతి మరియు అపారమైన దయ. ఆయన ప్రతి అడుగు ధర్మానికి, దివ్యత్వానికి నిదర్శనం. అలా ద్వారకామాయిలోకి ప్రవేశించిన శ్రీ saibaba వారు నూనె కాకుండా నీటిని చిన్ని చిన్ని మట్టి దీపాల్లో పోశారు. భక్తులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. నీటితో దీపాలు ఎలా వెలుగుతాయి అనే అనుమానంతో ఆయన వైపు చూస్తూ ఉన్నారు. కానీ ఆయన నిశ్చలంగా, మనోహరంగా ఆ దేవదీపికలను సిద్ధం చేశారు. బాబా తన దీపదీపికను తీసుకొని ఒక్కొక్కటిగా వెలిగించడం మొదలుపెట్టారు. ఒక్క సెకనులోనే నీటితో నిండిన దీపాలు దివ్యంగా వెలిగిపోయాయి. ఆ వెలుగు మామూలు వెలుగు కాదు, ఆలోచనను వెలిగించే ఆత్మజ్యోతి. అందరూ నిశ్శబ్దంగా చూశారు. ఆ దేవాది దేవుడే వారి ముందున్నట్టు ప్రత్యక్షమయ్యారు ఆ దీపపు వెలుగుల్లో.
ఆ దివ్య అద్భుతాన్ని చూశాక ఆ వ్యాపారులు సిగ్గుతో తలవంచారు. వారి కళ్ళల్లో పశ్చాత్తాపం, హృదయంలో అపరాధ భావన. వారు బాబా ముందు మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించి క్షమాపణ అడిగారు. అంతటి వేళ శ్రీ సాయినాథుడు తన దివ్యహస్తాన్ని అభయముద్రగా ఎత్తి దయాధర్మంతో వారిని క్షమించారు. క్షమా శోభతే మనుష్యం. ఆనాటి రాత్రి ద్వారకామాయి నీటితో వెలిగిన దీపాల వెలుగులో కళకళలాడుతూ కాంతివంతమై కురిసింది. ప్రతి మూలలో ఆ జ్యోతి ఒక నమ్మకం, ఒక భక్తి, ఒక అద్భుత గాథగా మారింది. భక్తుల హృదయాల్లో సాయినాథుని ప్రతిబింబం మెరుస్తుంది. అంతటా ఆ దయామయుడు, అద్భుతాల ప్రభువు అయిన శ్రీ సచ్చిదానంద స్వరూపం, భక్తజన రక్షకుడు సాయినాథుడు ఆ వెలుగులో అందరికీ తన అభయముద్రను ప్రసాదించారు. జ్ఞానాన్ని ప్రసాదించారు. శక్తిపాతం గావించి వారికి సర్వం తానై నిలిచారు. ఆ రాత్రివేళ ప్రతిబింబించిన జ్యోతి స్వరూపుడు శ్రీ సచ్చిదానంద స్వరూపుడు సాయినాథుడు. saibaba వారు ఎప్పుడూ ఇలా అనేవారు, శ్రద్ధ సబూరి. శ్రద్ధగా సహనంతో మనం వేచి ఉండగలిగిన వేళ ఎలాంటి కష్టాలైనా కూడా తొలగిపోయి విజయం వారి సొంతమవుతుంది. కాబట్టి అందరూ కూడా చాలా శ్రద్ధగా సహనంతో తమ కష్ట సమయంలో ఉండగలరు. భక్తులకు బాబావారు చెప్పిన రెండు ప్రమాణాలు ఇవి: శ్రద్ధ, సబూరి. సహనంతో ఉండండి, పట్టుదలగా కృషి చేయండి, అంతా శ్రీ సాయినాథుడే చూసుకుంటారు. ఓం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నాము. దానికి మీ సహకారం తప్పనిసరి. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ షేర్ చేయగలరు. అందరికీ ధన్యవాదములు. Thank you so much for watching. Thank you.